ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
బాబాయ్.
కొనేటోడికి పైసలు అవసరం కానీ అనుకుంటోడికి పైసలు ఏం అవసరమే? నువ్వు వచ్చిందే కాదు కదా.
పైసలే బాబాయ్.
కొనేటోడికి పైసలు అవసరం కానీ అనుకుంటోడికి పైసలు ఏం అవసరమే? చేస్తున్నావు కదా, ఏమైనా పైసలు వస్తున్నాయా నీకు?
అత్తలేవు.
మరి రీల్స్ ఎందుకు చేస్తున్నావే?
ఏమైపోతాడు? ఏం గురించి?
నీకేమవుడేంద్రా తమ్మి?
అందరికి.
ఓ.
నీకు తినేమేమే కాకా నువ్వు?
సెట్ చేద్దాం.
ఏ నేనే.
అట్లనే.
అరే.
జనాలు గుర్తుపట్టడానికి.
గుర్తుపడితే ఏమొస్తుందిరా?
పేరు వస్తుంది.
పేరు దేనికోసము? అరే, ఏం చేసినా పైసల కోసమే. ఈ రీల్ చేసి కాకుండా ఏదైనా పని చేసుకుంటే పైసలు వస్తాయి కదరా, నేను చెప్పేది అది.
ఈ రీల్స్ చూస్తే, వాళ్ళ ప్రొడ్యూసర్ డైరెక్టర్ చూస్తే ఏదో చిన్న ఛాన్స్ వస్తుందని అవకాశం.
అరే, అట్లయితే మనం కూడా పోం పారా, రీల్ చేద్దాం. నేను పోదాం పారా. అట్లనా అయితే?
మరానికి
నువ్వే అన్న పోదామన్నట్టే.
ఏదో కంటెంట్ ఏందో చెప్పు.
గదే మన పోయిందే.
ఏందది?
నువ్వు ముందు నడు అన్న.
నా పెద్ద అయినా
లేదన్నా, నువ్వు ముందు నడు అన్న.
లేదన్నా, నాకు తెలియదన్నా, నువ్వే పాపం.
లేదే, అన్ని రూట్లు నీకే తెలుసు, నువ్వు నడువు అన్న.
నాకేం తెలియదు అన్న, నీ ముంగల పోమంటున్నా.
అన్న, నువ్వు ముందుగా నడువే.
ఎటు?
ఆడికే.
మధ్యలో మళ్ళా అన్న ఎందుకే, నువ్వు అదా అన్న పోదాం.
అన్నకు అన్ని తెలిసే, అన్న దొరకపోదా.
నువ్వే పోవాలి ఫస్ట్.
నువ్వు నడువు అన్న, అన్నని కాడి చేద్దాం.
నాడే టైం అయిపోతుంది అన్న, పోదాం.
లేదే, నీకు తెలుసా మరి? నాకు తెలియదు, నువ్వు ముందుగా నడువు.
నువ్వు పోతే నేను వెనక.
నేను పోతా తెయ్యరా, మీరేం పోతారు? దాన్ని నయమరా.
మనం మనం కొట్టుకుంటే మధ్యలో సందాయన.
రాండి,
ఆడికి పోయినాక మళ్ళీ నువ్వే ముందుకెళ్ళ పోతే.
నేను చెప్పి
నేను పక్కా కూర్చుంటా రా తమ్మి, నేను పక్కా కూర్చుంటా రా తమ్మి.
నేను చెప్పినా కదా అప్పటికి.
రమేష్, నేను పక్కా కూర్చుంటా.
సప్పుడు గంట పోదాం అన్న కాదు అని చెప్పిన. మధ్యలో దూరిందా? ఇప్పుడు ఏం చేద్దాం?
రెండోడు కొట్లాడితే
ఎవరన్నా ఊరు, నేను పోతున్నా.
సరే. సరే, ఇక ఎంత అవుతుంది ఇక నువ్వు నీకు తెలియదా?
చూస్తున్నా కదా.
అన్న బోలో.
తీసుకో, పెట్టుకో, జర నీ దగ్గర పెట్టుకో. నేను చెప్తా మా వాళ్ళు, మా అల్లుని వెళ్తే నీకు నేను అన్న వస్తా.
దేవరాజ్.
అవును. జరా చెప్పు జరా.
బాగేనా?
ఏం పని వచ్చిరానా?
ఇగో మన ఇందిరా ఇండ్లు చూస్తాము.
బాగానే. ఓ చంద్రబాబు చుట్టాలు లేరా?
ఈ పాతే ఇవి.
ఇట్లా అయినట్లు కదా.
కొత్త ఆడోటి ఆడోటి ఉంది, ఈడ ఆడని ఏం లేదు. ఇంతకుముందు మొదలాల జాగ కొని గవర్నమెంట్ జాగ ఇచ్చి ఇల్లు కట్టించారు. కానీ ఇప్పుడు ఏంటంటే అట్లా కాదు కదా, ఎవరు జాగుంటే వాళ్ళకి 5 లక్షలు ఇస్తారు, మన లక్ష తగిలినా మిగిలినా వాళ్ళే కట్టుకోవాలని చెప్తున్నారు.
మనది సలాకా సిమెంట్ దుకాణం ఎల్లారెడ్డిపేట పెట్టినాం అన్నట్టు. అయితే ఇందిరా ఇండ్లకు ఇటు తిరుగుతున్నాం అన్నట్టు. ఎవరికైనా సలాక్ కావాలన్నా, సిమెంట్ కావాలన్నా.
ఎక్కడ ఏరియాలో పెట్టినా? ఎల్రెడ్డిపేటలో
మనది వాగ్దేవి కాలేజ్ తెలుసా?
వాగ్దేవి కాలేజ్ అంటే పోలీస్ స్టేషన్ కంటే ముందు మనం
అక్కడ దానిలో కాదు కాదు, దేవసేట్ రైస్ మిల్ లేదా పాతది,
అదే రోడ్డు, ఈ రోడ్డు వెంకటాపూర్ రోడ్డు కదా, గొల్లపల్లి రోడా?
గొల్లపల్లి రోడ్డు ఎల్లారెడ్డి.
వాగ్దేవి
అశ్విన్ హాస్పిటల్ దాటినాక ఒక 100 గజాల దూరంలో ఉంటుంది అన్నట్టు. రేకులు, సలాకా, సిమెంట్ అన్ని. మరి అది బంద్ చేసినావా? అది కూడా ఉన్నాయి, నిట్టు మిల్లు కూడా ఉన్నాయి, స్లాబ్ మిషన్స్. లేదు మరి అదే.
వాళ్ళతోటి కాంట్రాక్ట్ చేసుకో, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ముగ్గులు పోసింది, మన లాస్ట్ దాంట్లో పోసింది లాస్ట్ వాళ్ళ నంబర్ తీసుకో, నీకు పనికి వస్తాయి. వాళ్ళ నంబర్ తీసుకొని ఫోన్ చేస్తే ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తే ఇట్లా మన పక్క పంటూరే అని చెప్పు. చెప్తే వాళ్ళు ఏంటంటే ఇంకా కన్సెషన్ కూడా ఇస్తా అని చెప్పు.
ఓకే ఓకే.
మీకు కొంచెం
మనము అందరికన్నా తక్కువ ధర ఇస్తాం. సలాకా, జిందాల్ సలాకా ఉంటుంది, కామధేను స్టీల్ ఉంటుంది, ఏసీసీ ఉంటుంది, దాల్మియా ఉంటుంది, ఆల్ట్రాటెక్ ఉంటుంది. ఏ సలాకా అయినా సిమెంట్ అయినా తక్కువ ధరనే ఇస్తాం.
నేను కూడా నాకు తెలిసిన అందరికీ చెప్తాను.
సరే, ఓకే.
చెప్పలే కాన్స్టెంట్ ఏది ఏది కావాలంటే అది ఆల్రెడీ చెప్తే చెప్తాను.
చూసుకోవాలి, ఎవరి ముఖాలు ఎవరు జడ్డ చూసుకోవాలి. లక్ష్మీరాజం, నేను విమానం కొందాం అనుకుంటున్నా.
బావా పైసలు ఉన్నాయా దగ్గర?
కొనడానికి పైసలు కావాలి కానీ అనుకోవడానికి పైసలు ఎందుకు పోయి?
కాకా, నేను విమానం కొనాలనుకుంటున్నా.
మరి పైసలు ఉన్నాయా బాబాయ్?
కొనేటోనికి పైసలు అవసరం కానీ అనుకుంటోనికి పైసలు ఏం అవసరమే?
బాబాయ్
కొనేటోడికి పైసలు అవసరం కానీ అనుకుంటోనికి పైసలు ఏం అవసరమే? నాకు వచ్చిందే కాదు కదా.
మరి పైసలు ఉన్నాయా బాబాయ్?
కొనేటోనికి పైసలు అవసరం కానీ అనుకుంటోనికి పైసలు ఏం అవసరమే? చేస్తున్నావు కదా, ఏమైనా పైసలు వస్తున్నాయా నీకు?
అత్తలేవు.
మరి రీల్స్ ఎందుకు చేస్తున్నావే?
ఏమైపోతాడు? ఏం గురించి
నీ ఫేమ్ అవుడేంద్రా తమ్మి?
అందరికి
ఓ
వీటినేమేమే కాకా నువ్వు ఊరికే రీల్ నేనే.
ఇది సెట్ చేద్దాం, దీన్ని సెట్ చేద్దాం. అట్లనే.
అరే
జనాలు గుర్తుపట్టడానికి
గుర్తుపడితే ఏమవుతుందిరా?
పేరు వస్తుంది.
పేరు దేనికోసము?
అరే
అరే ఏం చేసినా పైసల కోసమే. ఈ రీల్ చేసి కాకుండా ఏదైనా పని చేసుకుంటే పైసలు వస్తాయి కదరా, నేను చెప్పేది అది.
ఈ రీల్స్ చూస్తే వాళ్ళ ప్రొడ్యూసరో డైరెక్టరో చూస్తే ఏదో చిన్న ఛాన్స్ వస్తుందని అవకాశం.
అరే అట్లయితే మనం కూడా పోంపారా, రీల్ చేద్దాం, నేను పోదాం పారా. అట్లనా అయితే తమ్మి రీల్స్ చేసేది కథ ఏంది, లెక్కింది
ఇక ఆ సపడేక మనం ఏం చేద్దాము, ఇగో లింగన్నపేట జంగాల తీసుకుందాం.
రీల్స్ చేస్తే మనకు ఒకటి మంచి పేరు వస్తుంది, మనం కనబడతాం.
మళ్ళీ వర్మ ఏమైనా టీవీ అయిందా? భోజనం చేసినా?
అందుకే రీల్ చేస్తారు.
కనబడితే ఏమవుతుంది?
పెద్ద పెద్ద సినిమాలు కానీ, సీరియళ్ళు కానీ, షార్ట్ ఫిల్మ్ కానీ ఎన్నెలో ఒక దాంట్లో ఛాన్స్ వస్తుంది. అరే వీళ్ళు మంచి చేస్తారు కదా అని మనకు తెలుసుకుంటారు.
ఛాన్స్ వస్తే ఏమవుతుందిరా?
ఛాన్స్ వస్తుందంటే సినిమా, మంచి సినిమాలు మనం చేసినాం అనుకో, పైసలు ఇస్తారు, పైసలు వస్తాయి. అట్లా చేసినా కూడా
పైసలు వస్తాయంట
నువ్వు ఆడ పని పొద్దుంతా పని చేసే కన్నా పొద్దుంతా పని చేసుకుంటే 500 రావు, ఇక్కడ వేలు వేలు వస్తాయి కదా
నిజమారా?
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
ఒక్క రోజుకే.
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
నిజమారా? ఏ అయితే పోదాం మనం కూడా రీల్ చేద్దాం.
నాటు
సిన్సియర్ కట్ట పోదాం పా, కట్ట మీద సూపర్ రీల్ చేయొచ్చు గంగమ్మ గుడి కాడ.
లొకేషన్ బాగుంటుందా?
ఏ ఓ నంబర్ లొకేషన్ అసలు
అర్థమే కానీ
ఈ రీల్స్ చేస్తాం తమ్మి,
నువ్వు వస్తావా రీల్స్?
రీల్ చేస్తే పైసలు వస్తాయట.
సినిమాలో ఛాన్స్ వస్తే ఏది
తమ్ముడు చెప్తాడు
ఏ కాదు, సినిమా రీల్స్.
సినిమా రీల్స్ ఇట్లా వీడియో
పైసలు ఎత్తే ఏం చేస్తారు?
ఏ గజ
ఏం చేస్తారు?
ఇట్లా చల్లుతాం యూరియా చల్లినట్టు.
ఏమైతే
అవని మొన్న ఏమన్నారు తెలుసా మీకు? రాబోయేది మన దీపావళి వస్తుంది కదా, ఆ దీపావళి రీల్స్ కూడా ఇస్తారట.
అదే దీపావళి అంటేనే అవి కూడా కొనొచ్చు ఆ పైసలతోని.
ఏం చేసుకుంటారా? ఆయన ఏదో అనడాన్ని మనం ఎక్కిరించుకుంటా అంటే నీకు అది కూడా అర్థం కదరా?
బాబాయ్ నువ్వు ఇట్లా ఫీల్ అయితే నాకు బాగా అనిపిస్తుంది. బాబాయ్ నువ్వు అది చేస్తాడు
కాదు కాక నువ్వు ఏం చెప్పినా కానీ నువ్వు జోక్ చేసినట్టు చెప్తావు. నువ్వు ఏదో మేము రీల్స్ చేసుకుంటాం, నీ లెక్క మేము పైసలు 4 రూపాయలు సంపాదించుకుందాం అనుకుంటున్నాం.
అయితే రీల్స్ అంటేనే పని చేయాలి, పని చేస్తేనే రీల్స్.
మేము చిన్నప్పుడు ఒక జోక్ చెప్తా. ఇగో సిటీలో అప్పుడు సైకిల్కు లైఫ్ ఉందన్నట
ఓ మీరే మాట్లాడుకుంటారు, నేనేం మాట్లాడు. అయ్యో ఇట్లా అలిగిపోతే ఎట్లా?
అన్నారా? ఏ రమేష్ అన్న
రమేష్ అన్న నీకు కూడా ఛాన్స్ ఇస్తాం దాయే
రండి రండి. అగో వాళ్ళిద్దరేటో పోతురు, మన అందరు ఇడిచిపెట్టి. అంతే.
కాకా, మనము రీల్స్ చేద్దామే, రీల్స్ చేసి కూడా మనం పైసలు సంపాదించవచ్చు.
ఎక్కడికి ఇప్పుడు? మొన్నటిదా?
అందుకే పోదాం పారా అంటున్నా.
అంతేనా?
చిన్న చిన్న కట్టమే గంగమ్మ ఉంది, గంగమ్మ గుడి కాడ సూపర్ రీల్ చేయొచ్చు.
చేస్తున్నారు.
మర్చిపోయింది అనుకో, 10 మంది చూస్తారు.
చేస్తారు.
10 మంది చూసిన తర్వాత మన లోపల వాళ్ళ దగ్గరికి బండి పంపిస్తారు, తీసుకొని పోతారు. షూటింగ్ కాగానే మళ్ళీ ఇడిచిపెట్టి వాళ్ళే పోతారు.
ఎంత అమాయకంగా ఇట్లా మంచిగా పెట్టింది.
మొన్న డైరెక్టర్ అనిల్ రావిపూడి నాకు ఫోన్ చేసిండ్రా, చిన్నది మా కాకుతోటి చేసిన రీల్.
అగో ఎప్పుడే
అనిల్ రావిపూడి ఫోన్ చేసి, సార్ నువ్వు చెప్తారా అని తెలంగాణ రాజంగా సిరిసిల్ల జిల్లా మా సినిమాలు నచ్చుతావు అన్నాడు.
కరెక్ట్.
అగో
మనం మూవీలలో కూడా చూడండి, పిల్లలు సీరియల్ అందరు వాడేటే పెడతారు.
ఈడ చూస్తే ఏముందిరా, ఇగో వీళ్ళు అచ్చిరాడి చేసిండ్రా కొత్త నెంబర్ తోటి.
ఒక నువ్వు మంచి ఛాన్స్ వచ్చింది వాడు పట్టుకున్నావు.
అరే చేసింది అనిల్ రావిపూడి కాదు, వీళ్ళు అచ్చిరాడి చేసి అట్లా చెప్పిండు. అనిల్ రావిపూడి మాట్లాడుతున్నా, నీ రీల్ చూసినా నీకు సినిమా అవకాశం ఇస్తా అది అన్నాడు.
ఇగో మన యూట్యూబ్లో చేస్తాం.
కానీ ఏమైంది ఈడ బొక్క వీడు చేసిండు.
వాళ్ళ దాంట్లో అవుతుంది.
ఈడ నేను పలాని కాడికి రా, పలాని కాడికి రా,
ఇంకా పక్క పక్క
డైరెక్ట్
ముస్తాబాద్ కారు పంపించడానికి పోతే కారు పెట్టుకుని ముస్తాబాద్ అన్నాడు. హలో హలో అనుకుంటా పోతే వీడే.
డైరెక్ట్.
అగో నువ్వేంద్రా అంటే నేనేరా నీకు ఫోన్ చేసింది నిన్ను ఏడిపిద్దామని, నీకుగా అనిల్ రావిపూడి ఫోన్ చేసి ఆయన సినిమా నీకు అవకాశం ఇస్తాడు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు రా అని బట్టే.
కాక
ఎంత ఇజ్జతమైన ఈ రీల్స్ చేసి డెవలప్ అయిదాం పారా మనం.
ఇలాంటి వాళ్ళ వల్లనే ఫేక్ వాళ్ళు చేసి చేసి మనము మోసపోతున్నాం.
వీడు ఫేక్ కాదురా, జోక్ అని చేసిండట.
అదే ఫేక్ అంటారు కదా జోక్ అంటే,
అరే ఫేక్ జోక్ వేరుంటుంది.
జోక్ వేరే ఉంటుంది కానీ ఫేక్ వాళ్ళే కదా.
ఇక నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా అనుకోవచ్చు రా భయ్.
అడిగిండు.
సరే అది అంతా ఇడిచిపెట్టి కానీ మన దగ్గర ఏం చేసుకోవాలి.
రమేష్ అన్న
మరానికి
నువ్వే నువ్వే అన్న పోదామన్నట్టే.
చెప్పు, ఏదో కంటెంట్ ఏందో చెప్పు. అంటే అంటే ఏందది?
గదే మొన్న పోయిందే. ఎట్లా అట్లా సెట్ కాదు, తీసేయన్న ఎట్లా కాదు.
పోదాం.
నువ్వు ముందు నడువు అన్న.
నా పెద్ద అయినా అన్నా నువ్వు.
లేదన్నా నువ్వు ముందు నడువు అన్న.
లేదన్నా నాకు తెలియదన్నా రూట్, నువ్వే పద.
లేదే అన్ని రూట్లు నీకే తెలుసు, నువ్వు నడువు అన్న.
నాకేం తెలియదు అన్న, నీ ముంగల అమ్మంటున్నా.
అన్న నువ్వు ముందుగా నడువే. ఎటు ఆడికే ఏమన్నా నీకు చెప్తాను.
మధ్యలో మళ్ళా అన్న ఎందుకే, నువ్వు అదా అన్న పోదాం,
అన్నకు అన్ని తెలిసే, అన్నం దొరకపోదా.
నువ్వే పోవాలి ఫస్ట్.
నువ్వు నడువన్నా, అన్నం కాడిగేద్దాం.
నాడే టైం అయిపోతుంది,
లేదే నీకు తెలుసా మరి? నాకు తెలియదు, నువ్వు ముందుగా నడువే.
నువ్వు పోతే నేను వెనక వస్తాను.
నేను పోతా తెయ్యరా, మీరేం పోతారు దాన్ని ఏమడా
చూసినా మనం మనం కొట్టుకుంటే మధ్యలో సన్నాయన గురువు.
రాండి
ఆడికి పోయినాక మళ్ళీ నువ్వే ముందుకెళ్ళ పోతే
నేను చెప్పినా
నేను పక్కా కూర్చుంటా రా తమ్మి, నేను పక్కా కూర్చుంటా రా తమ్మి.
కదా అప్పటికే నా సప్పుడు గంట పోదామన్న పా నన్ను మధ్యలో దూరిందా.
రమేష్ నేను పక్కా కూర్చుంటాడా?
ఇప్పుడు ఏం చేద్దాం?
రెండు రోడ్డు కొట్లాడితే మూడోడు
మీరు ఎవరన్నా ఊరు నేను పోతున్నా.
సరే సరే, ఎంత నువ్వు నీకు తెలియదా? ఆ?
అన్న బోలో.
తీసుకో, పెట్టుకో, జర నీ దగ్గర పెట్టుకో. నేను చెప్తా మా వాళ్ళు, మా అల్లుని వదిలితే నీకు నేను అన్న. అవును.
మేడం.
ఆ, జరా చెప్పు జరా.
వాయనా.
ఏం పనికి వచ్చిరన్నా?
ఇక మన ఇందిరా మెయిన్ చూసినాం.
చుట్టాలు లేరా?
ఈ పాత ఇవి కొత్త
లేనట్లేవు కదా.
కొత్త ఆడోటి ఆడోటి ఉంది, ఈడ ఆడని ఏం లేదు. ఇంతకుముందు మొదలాల జాగ కొని గవర్నమెంట్ జాగ ఇల్లు కట్టించారు. కానీ ఇప్పుడు ఏంటంటే అట్లా కాదు కదా, ఎవరు జాగుంటే వాళ్ళకి 5 లక్షలు ఇచ్చారు. అందులో లక్ష తగిలినా మిగిలినా వాళ్ళే కట్టుకోవాలని చెప్పి.
మనది సలాకా సిమెంట్ దుకాణం ఎల్లారెడ్డిపేట పెట్టామన్నట్టు. అయితే ఇందిరా మీన్లకు ఇటు తిరుగుతున్నాం అన్నట్టు. ఎవరికైనా సలాక్ కావాలన్నా, సిమెంట్ కావాలన్నా.
ఎక్కడ ఏరియాలో పెట్టినా? వెల్గేట్ పెట్టినా
వాగ్దేవి కాలేజ్ తెలుసా?
వాగ్దేవి కాలేజ్ అని పోలీస్ స్టేషన్ కంటే ముందు మన
అక్కడ దానిలో. కాదు కాదు, దేవేసేట్ రైస్ మిల్ కదా పాత
అదే రోడ్డు, ఈ రోడ్డు వెంకటాపూర్ రోడ్డు కదా, గొల్లపల్లి రోడా?
గొల్లపల్లి రోడ్డు
వాగ్దేవి హాస్పిటల్
అశ్విన్ హాస్పిటల్ దాటినాక ఒక 100 దూరంలో ఉంటుంది అన్నట్టు. రేకులు, సలాకా, సిమెంట్ అన్ని. మరి అది బంద్ చేసినాం. అది కూడా ఉన్నాయి, నిట్టు మిల్లకు కూడా ఉన్నాయి, స్లాబ్ మిషన్స్.
వాళ్ళతోటి కాంట్రాక్ట్ చేసుకో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ముగ్గులు పోసి మన లాస్ట్ దాంట్లో పోసింది కాశీముతల. వాళ్ళ నంబర్ తీసుకో, నీకు పనికి వస్తాయి. వాళ్ళ నంబర్ తీసుకుని ఫోన్ చేస్తే ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తే ఇట్లా మన పక్క పొంటూరే అని చెప్పు. చెప్తే వాళ్ళు ఏంటంటే ఇంకా కన్సెషన్ కూడా ఇస్తా అని చెప్పు.
ఓకే ఓకే.
మీకు కొంచెం
మనము అందరికన్నా తక్కువ ధర ఇస్తాం. సలాకా, జిందాల్ సలాకా ఉంటుంది, కామధేను స్టీల్ ఉంటుంది, ఏసీసీ ఉంటుంది, దాల్మియా ఉంటుంది, ఆల్ట్రాటెక్ ఉంటుంది. ఏ సలాకా అయినా సిమెంట్ అయినా తక్కువ ధరనే ఇస్తాం.
నేను కూడా నాకు తెలిసిన అందరికీ చెప్తాను. నేను పట్టుకుంటున్నాను
సరే, ఓకే.
చెప్పలే. కాన్స్టెంట్ ఏది కావాలంటే అది కాన్స్టెంట్ చెప్తే నువ్వే చెప్తావు.
చూసుకోవాలి, ఎవరి ముఖాలు ఎవరు జడ్డ చూసుకోవాలి.
రమేష్ అన్న, నువ్వు నాకు పైసలు ఇచ్చిన మాట వాస్తవమే, ఉంచుకున్నా దగ్గర ఎక్కతక్క పైసలు నేను జరకు ఇవి పట్టుకో అని నువ్వు పట్టుకున్నా. నేను తీసుకుపోయి అవి అకౌంట్లో వేసిన, నా ఫోన్లోకి వచ్చిన అకౌంట్లో వేసినాక మళ్ళీ నీకు అవసరం ఉన్నప్పుడు ఫోన్లోకి వెళ్ళి నీ ఫోన్లో కొట్టినా.
నేను నాకు క్యాష్ తెచ్చి ఫోన్లో కొట్టినా అంటే ఫోన్లో ఎట్లా కొడతావు నువ్వు?
అరే నువ్వు నీ ఫోన్లోకి వెళ్ళి వాడుకోయే,
ఒకసారి ఒకసారి కొట్టి చూపి.
నువ్వు పైసలు ఇచ్చి ఉంచి కొడతా. ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ?
ఇచ్చినా కదా నీకు, ఇచ్చినా కదా.
నువ్వు అరా అదే మొక్కపోడా, మొన్న నన్ను గట్ల మోసం చేసినావు.
అరే నువ్వు మళ్ళీ కొట్టి చూపి.
మా కొడుకు 5,000 పంపరా అని ఇస్తే నువ్వు జేబులో పెట్టుకున్నావు. అంటే పంపినాటు. నువ్వు పెద్ద మోసగాను. అప్పటి నుండే నేను నీతో మాట్లాడుతున్నాను రా.
కదా నాన్న? ఈ శంకర్ కాక మొన్న కూడా 50,000 ఇచ్చిన, నేను కూడా పంపితే ఫోన్లోనే పంపినాడు. అది మరి నా ఫోన్లో ఆడ నా దగ్గర రానే లేదు అసలు.
ఇప్పుడు అది అరే అక్షయ్, నేను నువ్వు ఇటు రారా.
ముచ్చట కాదు కానీ కాకా ఏమైంది కాకా, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
ఇగో రమేష్ అన్న 48,000 ఉన్నాయి నీ దగ్గర ఉండని అన్నాని ఇచ్చిండు. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు ఆయన అరే తమ్మి నేను ఫోన్పే కొట్టాలంటే కొట్టు అన్నాడు. నేను ఫోన్పే కొట్టినా చేసినా తీసుకున్నాడు.
అవును
వీడు ఇలా కొడుకు 5,000 పంపించాలా రవిశంకర్, నేను నా ఫోన్పే లేదు నీ ఫోన్లోకి వెళ్ళి పంపిరా అన్నాడు. వాళ్ళ కొడుకు 5,000 పంపించిన. వీళ్ళకి పైసలు ముట్టినట్ట ముట్టినట్ట.
అట్లా కాదే చెప్తాను, నేను చెప్తాను.
ఇంకా ఇంకోటి
ఇప్పుడు నువ్వు వాళ్ళకి పైసలు కొట్టినావా కొట్టలేదా?
కొట్టినా ఇగో చూపెడతా పాటు.
కొట్టినావు కదా, అది అది తీసేసి పెడితే అయిపోయా.
అలాగే అది కాదట.
ఏ మాకు అవన్నీ తెలియవు. నా పైసలు ఎట్లా తీసుకుపోయినా అట్లా నాకు ఇయ్యి. లేదంటే ఒకసారి కొట్టి చూపి మళ్ళా.
ఎట్లా కొడతారు కొట్టు. ఇప్పుడు నీ ఫోన్ కొట్టు,
అరే అక్షయ్ కట్ట తీసుకురా పోయి.
కొట్టు.
ఏమనుకుంటారు ఇలా అసలు?
ఆగో నువ్వు మొన్నటి నుండి గదే సూచ మాటలు మాట్లాడుతున్నావు.
కట్టేసుకుని కొట్టుకునేది కాదు కానీ
అచ్చా
ఇగో మళ్ళా నాకు కోపం రానియకు.
ఏదిరా ఊకున్న కొద్ది బాగా మాట్లాడుతున్నావు.
ఆగో మరి ఏంద్రా ఏంద్రా?
అగో కొట్లాడకూరి కొట్లాడకూరి
నేను నాటకం చేస్తున్నావా?
ఆగో
కొట్లాడకూరి.
ఏ నా పైసలకు మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
నా పైసలు మొన్న 5,000 ముంచిండు నన్ను.
నా
అరే నువ్వు ఏమని ఇచ్చినావు?
ఇగో ఇగో అది కాదు,
నా 5,000 ముంచిండు నన్ను.
ఆగు అక్షయ్ ఆగు.
అది కాదు, అది
వద్దు కాకా వద్దు
నువ్వు 5,000 ఏమని ఇచ్చినావు?
ఇగో మా కొడుకు పంపురా అన్న,
నువ్వు 5,000 ఏమని ఇచ్చినావు?
నువ్వు ఎన్ని ఇచ్చినవే? నువ్వు ఎన్ని ఇచ్చినావు?
నేను 5,000 అట్లా ఇంకా నీ అన్న పంపినా అంటుండు.
నా 48,000 ఇచ్చిన. ఫోన్లో కొట్టినా అంటే అది ఫోన్ ఉబ్బింది, పలిగిపోయింది. ఫోన్లో ఎట్లా కొట్టినాడు?
మళ్ళీ నేను అదే మోసగాడని అప్పటి నుండి మాట్లాడుతున్నానే.
ఒక్కటే విషయం, అరే అరే ఒక్కటే విషయం చెప్పాను.
వద్దు కాకా, కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చొని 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 మాట్లాడు కాకా.
నువ్వు ఏ ఆగురా, నువ్వు ఆగు,
నువ్వు ఆగు, నువ్వు
మేడం మేడం అని ఇచ్చారా ఆయనకు?
వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, కొట్లాడుకోరు, కొట్లాడు కొట్లాడు.
పంపినావు ఫోన్లో పంపినావు, నువ్వు జేబులో పెట్టుకున్నావు. నేను ఇచ్చినప్పుడు ఫోన్ నువ్వు ఫోన్లో పెట్టినావు, జేబులో పెట్టినావు.
ఏయ్ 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 కొట్టు.
నేను జేబుల్లో పెట్టుకొని మీ కొడుకు పంపిండ్రా
ఏయ్
ఎట్లా పంపుతావు?
బాలన్న జరిగి నువ్వు రా ఇటు,
ఏ ఆగు, ఇప్పుడు ఇగో ఆగు,
బాలన్న
బాలన్న ఇటు రా నువ్వు జరా.
ఆగు, ఇగో ఆగు, ఇప్పుడు పంపెట్టవా?
జరా జరా జర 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 నువ్వు జర ఆగే,
ఏ ఆగు, ఇప్పుడు ఏ ఆగు, ఇప్పుడు పంపు, ఇప్పుడు
ఏయ్ ఏయ్ ఏయ్
నేను చెప్తా జర, నేను చెప్తా జర ఆగే,
పంపు.
చూడే బాలన్న,
గట్ల జేబులో పెట్టుకున్నాడు, గట్ల జేబులో పెట్టుకున్నాడు.
నువ్వు జర ఆగు, నువ్వు జర, నువ్వు ఎన్ని ఇచ్చినావు పైసలు?
ఇగో చూడు
నేను 5,000 ఇచ్చిన.
జర నువ్వెన్ని ఇచ్చినావే రమేష్ అన్న?
48,000
ఇప్పుడు జర మీ ఇద్దరు తెలిసి ఫోన్ ఉన్నదే గింత అంతనా,
షూటింగ్ ఆగిందని అడుగుతున్నా.
అల్ల ఎట్లా కొడతాడు?
అట్లా గిన్ని పైసలు ఎట్లా పడతాయి మరి
మరి
ఎట్లా పడతాయి?
ఇచ్చిరే మీరు?
ఫోన్ వలిగిపోయింది నాది, ఫోన్ వలిగిపోయింది,
చెప్పాలి, చెప్పాలి,
ఫోన్ వలిగిపోయింది నాది.
ఫోన్లో పట్టా అని చెప్పాలి.
నీ పైసలు నీ కొట్టరా.
మీ ఫోన్లో ఎంత పడతాయండి?
మొత్తం పిచ్చోళ్ళు ఉన్నారు, నేను ఒక్కనే మంచోని.
మీ ఫోన్లో ఎన్ని పైసలు పడతాయి?
నా ఆయన అన్నాడు నా ఫోన్లో నాకు పోవని చెప్పిన, నా ఫోన్లో పైసలు పోవు, నా ఫోన్లోకి అయితే మరి నా ఫోన్లో పైసలు పట్టాయి.
అసలు మీ ఫోన్లో పైసలే పట్టవా?
అది కాదు మేడము, వాళ్ళ కొడుకు పంపించమన్నా ఆయనకు వచ్చి
ఇంకొకసారి ఆయనతోటి మాట్లాడకు.
ఇంకెట్లా మాట్లాడతా
ఇచ్చిండు. 5,000 జేబులో పెట్టుకున్న వాళ్ళ కొడుకు ఫోన్ పే పంపించిన.
ఆయన కలిసినా కూడా మళ్ళీ దూరంకి వెళ్ళి పోవాలి మనం.
నువ్వు జేబులో పెట్టుకున్నావు, ఫోన్ ఇట్లా పంపించిన మాట్లాడు.
మరి?
గిరా వెళ్ళి చేసేది డైరెక్ట్ మీరు కూడా తినరు.
మీ బ్యాగ్
అక్క.
తమ్మి రీల్స్ చేసి ఏంది కథ ఏంది లెక్కింది
ఇక ఆ సపడేక మనం ఏం చేద్దాము, ఇగో లింగరపేట జంగాల తీసుకుందాం.
రీల్స్ చేస్తే మనకు ఒకటి మంచి పేరు వస్తుంది, మనం ఒక 10 మంది కనబడతాం.
మళ్ళీ వర్మ ఏమైనా అయిందా భోజనం చేసినా?
అందుకే రీల్ చేస్తాడు.
కనబడితే ఏమవుతుంది?
పెద్ద పెద్ద సినిమాలు కానీ సీరియళ్ళు కానీ షార్ట్ ఫిల్మ్ కానీ ఎన్నెలో ఒక దాంట్లో ఛాన్స్ వస్తుంది. అరే వీళ్ళు మంచి చేస్తారు కదా అని మనం పిలుచుకుంటాం.
ఛాన్స్ వస్తే ఏమవుతుందిరా?
ఛాన్స్ వస్తే ఏమవుతుందంటే ఒక సినిమా మంచి సినిమాలు మనం చేసినాం అనుకో పైసలు ఇస్తారు, పైసలు వస్తాయి.
మనం పోయిరామన్నా పోయిరా మనం పోయి ఒకసారి కట్టేసి బైక్ దీనికే ఉన్నా
అట్లా చేసినా కూడా
పైసలు వస్తాయంటవా?
నువ్వు ఆడ పని పొద్దుంతా పని చేసే కన్నా పొద్దుంతా పని చేసుకుంటే 500 రావు, ఇక్కడ వేలు వేలు వస్తాయి కదా
ఆ లైట్ పట్టు.
నిజమారా?
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
ఒక్క రోజుకే.
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
నిజమారా? ఏ అయితే పోదాం మనం రీల్ చేద్దాం.
నాటు
సిన్సియర్ కట్టుకోంబా, కట్ట మీద సూపర్ రీల్ చేయొచ్చు గంగమ్మ గుడి కాడ.
లొకేషన్ బాగుంటుందా?
ఏ ఓ నంబర్ లొకేషన్ ఎక్సలెంట్, నీళ్ళు నీళ్ళు చెరువు నిండి ఉంది.
అయితే కానీ అవు ఇక్కడికి పోదామంటే మరి ఏం
రీల్స్ చేస్తాం తమ్మి,
నువ్వు వస్తావా రీల్స్?
రీల్స్ చేస్తే పైసలు వస్తాయట. ఇది చెప్తాడు తమ్ముడు
సినిమాలో ఛాన్స్ వస్తాయి.
ఏది క్యాసెట్ రీల్సా?
చెప్తాడు.
ఏ కాదు సినిమా రీల్స్.
సినిమా రీల్స్ ఇట్లా వీడియోలు
పైసలు ఎత్తే ఏం చేస్తారు?
ఏ చల్లుతాం,
ఏం చేస్తారు?
ఇట్లా చల్లుతాం యూరియా అన్నట్టుగా.
ఏంది ఏమైతే? అవగాని మొన్న ఏమన్నారు తెలుసా మీకు?
అరే ఇక్కడ పెట్టు మళ్ళీ అవు
రాబోయేది మన దీపావళి వస్తుంది కదా, ఆ దీపావళి రీల్స్ కూడా ఇస్తారట.
అరే దీపావళి అంటారే అవి కూడా కొనొచ్చు ఆ పైసలతోని.
ఇప్పుడు గవేం చేసుకుంటారా? ఆయన ఏదో అన్నాడని మనం ఎక్కిరించుకుంటా అంటే నీకు అది కూడా అర్థం కదరా?
ఏ రీల్స్?
బాలన్నా బాలన్నా డ్రెస్ ఏం చేసుకో
బాబాయ్ నువ్వు ఇట్లా ఫీల్ అయితే నాకు బాగా అనిపించలే. బాబాయ్ నువ్వు అది చేస్తాడా?
కాకా, నువ్వు పని చూసుకో పొద్దుగాల.
కాదు కాక నువ్వు ఏది చెప్పినా కానీ నువ్వు జోక్ చేసినట్టు చెప్తావు. ఏదో మేము రీల్స్ చేసుకుంటాము, నీ లెక్క మేము పైసలు 4 రూపాయలు సంపాదించుకుందాం అనుకుంటున్నాం.
నువ్వు ఏదో ఉందిగా
అయితే రీల్స్ అంటేనే పని చేయాలి, పని చేస్తేనే రీల్స్.
నాకు చిన్నప్పుడు ఒక జోక్ చెప్తా. ఇగో సిటీలో అప్పుడు సైకిల్కు లైట్ ఉందన్నాడు
మీరే మాట్లాడుకుంటారు, నేనేం మాట్లాడు.
అయ్యో ఇట్లా అలిగిపోతే ఎట్లా?
అన్నాడు. ఆయే రమేష్ అన్న,
ఓ రమేష్ అన్న నీకు కూడా ఛాన్స్ ఇస్తాం దాయే
రండి రండి. అవో వాళ్ళిద్దరేటో పోతురు, మన అందరూ ఇడిచిపెట్టి.
కార్లెక్కి అందరు కాదు
అంతే.
కాకా, మనము రీల్స్ చేద్దామే.
ఎక్కడికి ఇప్పుడు?
రీల్స్ చేసి కూడా మనం పైసలు సంపాదించవచ్చు కూర్చొని.
మొన్నటిదా?
అందుకే పోదాం పారా అంటున్నా.
మొన్నదా?
చిన్న పిల్లలు కట్టమే గంగమ్మ గుడి, గంగమ్మ గుడి కాడ సూపర్ రీల్ చేయొచ్చు.
అదే మన సురేందర్, సురేందర్,
చేసి పెట్టినామనుకో 10 మంది చూస్తారు. 10 మంది చూసిన తర్వాత అరే వీళ్ళు మంచిగా చేస్తారు కదా అని మన దగ్గరికి బండి పంపిస్తారు, తీసుకొని పోతారు.
అదే డిష్ సురేందర్.
షూటింగ్ కాగానే మళ్ళీ ఇడిచిపెట్టి వాళ్ళు పోతారు.
ఎంత అమాయకంగా పెట్టిన మంచిగా పెట్టింది.
మొన్న డైరెక్టర్ అనిల్ రావు నాకు ఫోన్ చేసిండ్రా, ఒక చిన్నది మా కాకతోడు చేసిన రీలు.
అగో ఎప్పుడే
అనిల్ రావు ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడ అని, సార్ మా తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పిన.
కరెక్ట్.
నువ్వు మా సినిమాలు నటిస్తావా అన్నాడు.
అగో
మనం మూవీలలో కూడా చిన్న రెండు స్క్రీన్లు కొత్తగా పెట్టాలి, అందరూ వాడేటే పెట్టాలి.
తీరా చూస్తే ఏముందిరా, ఇగో వీళ్ళు వచ్చి రెడీ చేసిండ్రా కొత్త నెంబర్ తోటి.
ఒక నువ్వు మంచి ఛాన్స్ వచ్చింది వాడు పట్టుకున్నావు.
అరే చేసింది అనిల్ రావిపూడి కాదు, వీళ్ళు వచ్చి రెడీ చేసి అట్లా చెప్పిండు. అనిల్ రావిపూడి మాట్లాడుతున్నా, నీ రీల్ చూసినా నీకు సినిమా అవకాశం ఇస్తా అది అన్నాడు.
ఇగో మన యూట్యూబ్లో చేద్దాం మన ఇద్దరం.
అరే
కానీ ఏమైంది ఈడ బొక్క వీడు చేసిండు.
ఇది వాళ్ళది ఆన్లైన్, మనం ఇప్పుడు యూట్యూబ్లో మన
తీరా నేను
డబ్బా డబ్బా
ఇద్దరం
పలాని కాడికి రా, పలాని కాడికి రా,
కావాలి, డబ్బా కావాలి. కదా
డైరెక్ట్
ముస్తాబాద్ కారు పంపడానికి పోతే కారు పెట్టుకుని ముస్తాబాద్ అన్నాడు. హలో హలో అనుకుంటా పోతే వీడే.
డైరెక్ట్.
అగో నువ్వేంద్రా అంటే నేనేరా నీకు ఫోన్ చేసింది నిన్ను ఏడిపిస్తామని. నీకుగా అనిల్ రావిపూడి ఫోన్ చేసి ఆయన సినిమా నీకు అవకాశం ఇస్తాడు అనుకున్నావా, ఏమనుకుంటున్నావు రా అని బట్టే ఎంత ఇజ్జత్ ఈ రీల్స్ చేసి డెవలప్ అవుదాం పారా మనం.
కాకా కాకా ఒకటి చెప్పన్నా,
చల్
ఇలాంటి వాళ్ళ వల్లనే ఫేక్ కాల్స్ వచ్చేసి చేసి మనము మోసపోతున్నాం కదా.
ఈ ఫేక్ కాదురా, జోక్ అని చేసిండట.
అరే ఫేక్ అంటారు కదా జోక్ అంటే,
అరే ఫేక్ జోక్ వేరుంటది.
జోక్ వేరే ఉంటుంది కానీ ఫేక్ కాలే కదా.
ఇక నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా అనుకోవచ్చురా భయ్.
నేను అటు ఇటు చూస్తాడు ఏమో.
సరే అది అంతా ఇచ్చిపెట్టి కానీ మనమైతే రీల్స్ చేసుకుంటాం పదంగా.
నేను మన మన
వాళ్ళతోటి కంటాక్ట్ చేసుకో. మన లాస్ట్ దాంట్లో వాళ్ళ నంబర్ తీసుకో, పనికి వస్తలేదు. వాళ్ళ నంబర్ తీసుకొని ఫోన్ చేస్తే ఏమైనా అవసరం ఉంటే అనిల్ రావిపూడి మన పక్కన లేదని చెప్పు. చిట్టాలు ఏంటంటే అని చెప్పు.
ఓకే. మనము అందరికన్నా తక్కువ ధర ఇస్తాం. సలాక జిందాల్ సలాక ఉంటుంది, కామధేను స్టీల్ ఉంటుంది, ఏసీసీ ఉంటుంది, దాల్మియా ఉంటుంది, అల్ట్రాటెక్ ఉంటుంది. ఏ సలాకైనా సిమెంట్ అయినా తక్కువ ధరకే ఇస్తాం.
సార్ ఏ ఊరు నాకు తెలుసా?
సరే.
ఓకే.